Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి, అవి ఎంత ప్రమాదకరంగా ఉంటాయి, హోమియోపతిలో దానికి సంబంధించినటువంటి అంశాలు మనం తెలుసుకుందాం. కిడ్నీలో సహజంగా లైక్ మనకు కిడ్నీ భాగము, దాని కింద ఉండేటువంటి ట్యూబ్స్ని యూరేటర్స్ అంటాము, దాని కింది భాగం bladder. So kidney, ureter, bladder ఈ మూడు లక్షణాలు, ఈ మూడు ఆర్గన్స్ గుండా ఏర్పడేటువంటి రాళ్ళను కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం అనేటువంటి లక్షణంగా మనం చెప్పుకుంటాం. కిడ్నీలో ఏర్పడినప్పుడు అది చాలా మొండిగా ఉండేటువంటి లక్షణం కావచ్చు. ఈ రాళ్లల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. కాల్షియం కార్బోనేట్ క్రిస్టల్స్ అని, ఆక్సిలేట్ క్రిస్టల్స్ అని, స్ట్రువైట్ క్యాల్కులే అని, ఇలా పలు రకాల క్యాల్కులే, పలు రకాల స్టోన్స్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే కిడ్నీలో లోపలి భాగంలో పెల్విక్ రీజన్లో ఏర్పడినప్పుడు మాత్రమే అది ప్రమాదకరంగా, అంటే అది కొంచెం తొందరగా ఫిల్టర్ అయ్యేందుకు ఇబ్బందికరంగా మారుతుంది. ఇకపోతే యూరేటర్స్లో, బ్లాడర్లో ఉండేటువంటి లక్షణాలకు, వాటిలో ఏర్పడేటువంటి స్టోన్స్కి కంప్లీట్గా మనం తగ్గించుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి లక్షణాలు ముందుగా తెలుసుకుందాం. యూరిన్ పాస్ చేసేటప్పుడు విపరీతంగా నొప్పి రావడము అండ్ యూరిన్ ఫ్లో అనేది ఫ్రీగా ఉండకపోవడం దీనిలోని ప్రధాన లక్షణం. అలాగే మనకు సరిగ్గా వీపు భాగంలో, నడుము దగ్గర వీపు భాగంలో ఇరుపక్కలా కూడా విపరీతంగా పెయిన్ ఉండడం అనేది దీని యొక్క లక్షణము. అండ్ ఉదయం లేవగానే పాదాల వాపు ఉండడం కూడా దీని యొక్క లక్షణమే. యూరిన్ పాస్ చేసేటప్పుడు విపరీతంగా నొప్పి ఉండడము, డిస్యూరియా అంటాము, నొప్పి ఉండడం కూడా కిడ్నీలో రాళ్లకు తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాళ్ళు సుమారుగా 2 mm నుండి 8 లేదా 12, 14 mm వరకు కూడా కిడ్నీలో రాళ్ళు వేధిస్తూ ఉంటాయి. ఈ స్టోన్స్ సహజంగా ఎప్పుడూ పెద్దగా అడ్డంకిగా మారవు. అంటే 3 mm కంటే తక్కువగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అది అడ్డంకి కాదు, ఇబ్బంది కాదు, కాంప్లికేషన్స్ లేదు. కొన్నాళ్ల పాటు మంచిగా వాటర్ కంటెంట్ బాగా తీసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా ఆ స్టోన్ అనేది యూరిన్లో పడిపోతుంది, కరిగిపోతుంది. అలా కాకుండా నీటి శాతం తక్కువగా ఉండడం మూలంగా ఈ లక్షణం తలెత్తవచ్చు. ఇంకా ఎవరికి ఇది ప్రమాదకరంగా మారుతుంది అంటే మాత్రలు అధికంగా వాడేటువంటి వ్యక్తులకు, అంటే యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడడము, బీపీ కంటూ, షుగర్ కంటూ, థైరాయిడ్ కంటూ ఎక్కువగా మాత్రలు వాడేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం తలెత్తుతుంది. బరువు అధికంగా ఉన్నప్పుడు కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాగే తీసుకునేటువంటి ఆహారంలో ఆయిలీ కంటెంట్, జంక్ ఫుడ్ అధికంగా ఉండడము, లైక్ ఆల్కహాల్కి సంబంధించినటువంటి కంటెంట్ అధికంగా తీసుకున్నటువంటి వ్యక్తులకు కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. అండ్ యూరినేషన్ ఫ్రీగా ఉండకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఒకసారి స్టోన్స్ ఏర్పడుతున్నప్పుడు విపరీతమైనటువంటి నడుము నొప్పితో పాటుగా నడుము, అలాగే బొడ్డు భాగంలో కూడా విపరీతంగా నొప్పి ఉంటుంది. బొడ్డు భాగంలో బొడ్డుకు ఇరుపక్కలా కూడా విపరీతంగా నొప్పి, అలాగే బ్లాడర్ వరకు, అంటే యూరిన్ పాస్ చేసే మార్గం వరకు విపరీతంగా నొప్పి ఏర్పడేటువంటి అవకాశం. దీన్ని కేయూబీ రీజన్ అంటాము. ఈ రీజన్లో విపరీతమైనటువంటి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే నిర్ధారణ పరీక్షల్లో సాధారణ నిర్ధారణ పరీక్షలు చాలు. అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ లాంటి పరీక్ష చేయించుకున్నట్లయితే సరిపోతుంది. ఒకవేళ కిడ్నీ డ్యామేజ్ ఏమన్నా అవుతుంది అని తెలుసుకునేందుకు సీరం క్రియాటినిన్ అనేటువంటి రక్త పరీక్ష తెలుసుకోవచ్చు. ఇకపోతే 3 mm లోపు ఉండేటువంటి స్టోన్ ఉండేటువంటి వ్యక్తులకు చాలా ఈజీగా హోమియోపతి మందులతో తగ్గించుకోవచ్చు. వీటిల్లో కూడా బెర్బరిస్ అనేటువంటి మొక్క ఉంటుంది. ఈ బెర్బరిస్ మొక్క తాలూకు ఎక్స్ట్రాక్ట్ టింక్చర్ మీరు రెగ్యులర్గా వాడినట్లయితే స్టోన్స్ ఎంత పెద్ద స్టోన్స్ ఉన్నా కూడా హోమియోపతి మందులతో చాలా చక్కగా తగ్గుతాయి. రెగ్యులర్గా ఈ మందు అంటే ఈ హోమియోపతిలో ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ మీరు వాడినట్లయితే స్టోన్ సైజు సుమారుగా 7-8 mm వరకు ఉన్నా కూడా తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. వాటితో పాటుగా రోబోటిక్ పిల్స్ అంటూ హోమియోపతిలో వచ్చినటువంటి మెడిసిన్స్ వాడినట్లయితే ఈ కంప్లైంట్ అనేది పూర్తిగా తగ్గుతుంది. ఇకపోతే ఈ సమస్యకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్జరీ అక్కర్లేదు. సర్జరీ అక్కర్లేకుండా కూడా స్టోన్స్ని పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చు. తీసుకునేటువంటి ఆహారంలో వాటర్ కంటెంట్ ఉండేటువంటి పళ్ళు అధికంగా, ఉదాహరణకు గ్రేప్స్ కావచ్చు, వాటర్ మెలన్ కానివ్వండి, లెమన్ జ్యూస్ కానివ్వండి, ఇలా వాటరింగ్ ఉండేటువంటి ఫ్రూట్స్ లైక్ కొంతమేర యాపిల్ కానివ్వండి, ఈ ఫ్రూట్స్ అధికంగా తీసుకోవడం మూలంగా కిడ్నీ ఫంక్షనింగ్ అనేది మెరుగవుతుంది. భవిష్యత్తులో కిడ్నీలు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. ఇకపోతే ఎవరికి జాగ్రత్తలు అవసరం? ఎక్కువగా వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులు సరైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే శరీరానికి సరిగ్గా స్వెట్టింగ్ రానటువంటి వ్యక్తులు కూడా, చెమట పెద్దగా రాదండి, నేను ఎంతసేపు అయినా ఉక్క పోతును భరిస్తాను కానీ వీటిని భరించలేనండి, చలిని భరించలేనండి అనేటువంటి వ్యక్తులకు స్టోన్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. అండ్ తీసుకునేటువంటి ఫుడ్లో ఆయిలీ కంటెంట్ అంటే మసాలా, బిర్యానీ, బగారా ఇలాంటి మసాలా కంటెంట్ ఉండేటువంటి ఫుడ్ అధికంగా తీసుకోవడం మూలంగా కూడా ఈ కిడ్నీలపైన ఇంపాక్ట్ పడి వాటిలో స్టోన్స్ ఏర్పడేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు ఇలాంటి ప్రొఫెషన్ రిలేటెడ్ వ్యక్తులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఈ సమస్యకు 12 to 14 mm వరకు కూడా హోమియోపతిలో కంప్లీట్గా సర్జరీ అక్కర్లేకుండా తగ్గించే మార్గాలు ఉంటాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, కిడ్నీ స్టోన్స్కి లక్షణాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి, వాటి పరిష్కార మార్గాలు ఏంటి. సో ఈ లక్షణాలు ఎవరికి ఉన్నా కూడా feel free to consult us. రేపటి కార్యక్రమంలో మరిన్ని టాపిక్స్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching. Thank you.